Welcome to RK realestate vijayawada. ఈరోజు ఒక న్యూ ఇండిపెండెంట్ హౌస్ అయితే మనకి సేల్కి వచ్చిందండి. లొకేషన్ వచ్చేసి నారాయణ పురం కాలనీ దగ్గరలో అండి. చూస్తున్నారు కదండి, ఇదంతా కూడా నారాయణ పురం కాలనీ. ఇది టోటల్ ల్యాండ్ అయితే మాత్రం 100 గజాలండి. ఫేసింగ్ వచ్చేసి వెస్ట్ ఫేసింగ్, అలాగే రోడ్డు కూడా 33 ఫీట్ రోడ్డు అండి. మనకి గ్రౌండ్ అయితే మాత్రం కార్ పార్కింగ్ ఇచ్చారు. అలాగే సింగిల్ బెడ్రూమ్ వచ్చిందండి. మనకి ఫస్ట్ ఫ్లోర్ అయితే 2 BHK అనమాట. వుడ్ వర్క్ కూడా ఉందండి. చూస్తున్నారు కదా, ప్రజెంట్ అయితే వర్క్లో ఉందండి. ఇదంతా కూడా మనకి కంప్లీట్ చేసి అయితే ఇవ్వడం జరుగుతుందండి. ఒక 80% వరకు అయితే వర్క్ లేనియండి, మిగతా 20% అనేది కంప్లీట్ చేసి ఇవ్వడం అయితే జరుగుతుందండి. మనకి గ్రౌండ్ కూడా 2 కార్ పార్కింగ్ అయితే మనకి పార్క్ చేసుకోవచ్చు అనమాట. విత్ వుడ్ వర్క్తో పాటే మనకి ప్లాట్ అయితే సేల్ అండి. అలాగే మనకి nidamanuru కి కూడా హైవేకి వచ్చేసి జస్ట్ 1 km ఉంటుందండి. అలాగే ఎనికేపాడు కూడా మనకి పెట్రోల్ బంకు దగ్గరికి అయితే 1 km వస్తుంది. ప్రజెంట్ అయితే నారాయణ పురం కాలనీ మంచి డెవలప్మెంట్ అవుతుందండి. చూస్తున్నారు కదండి, స్టెప్స్ కూడా చాలా స్పేసెస్ గానే ఉన్నాయి. మొత్తం గ్రానైట్తో అయితే ఇచ్చారండి స్టెప్స్ కూడా. కన్స్ట్రక్షన్ అయితే మాత్రం చాలా క్వాలిటీగా ఉంది. మనకి ఇది ఫస్ట్ ఫ్లోర్ అనమాట, 2 BHK అండి. టోటల్ ల్యాండ్ అయితే 100 గజాలు. చాలా రీజనబుల్ కాస్ట్గా వస్తుందండి. వాళ్ళు కాస్ట్ అయితే మాత్రం 90 లక్షలుగా చెప్తున్నారండి. మీకు నచ్చితే కనుక కొద్దిగా ఫైల్ అనేది మాట్లాడుకోవచ్చండి. వాళ్ళు టోటల్ కంప్లీట్ చేసి అయితే ఇవ్వడం జరుగుతుందండి వర్క్లు మొత్తం కూడా. మనకి పోరంకి టు nidamanuru రోడ్డుకి జస్ట్ ఒక 300 మీటర్స్ ఉంటుందన్నమాట. ప్రజెంట్ అయితే నారాయణ పురం కాలనీ మంచి డెవలప్మెంట్ అవుతుందండి. మనకి చాలా రీజనబుల్ ప్రైస్ అనమాట, 90 లక్షలు అంటే. చాలా క్వాలిటీ కన్స్ట్రక్షన్ అయితే ఇచ్చారండి. మీరైతే చూసుకోవచ్చు ఒకసారి.
ఇంకా మీకు ఏమన్నా వివరాలు కావాలనుకుంటే స్క్రీన్ మీద కనిపించే మా నెంబర్కి కాల్ చేస్తే పూర్తి వివరాలు అందిస్తాం. అలాగే మా ఛానల్ కనుక మీరు ఫస్ట్ టైం కనుక చూస్తున్నట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. పక్కనే ఉన్న ఆల్ బెల్ సింబల్ కనుక మీరు ప్రెస్ చేస్తే మేము పెట్టే ప్రతి వీడియో కూడా ముందుగా మీకే నోటిఫికేషన్ రావడం జరుగుతుంది. Please support my channel. Thank you. Thank you for watching. చూస్తున్నారు కదండి, ఇది వచ్చేసి మనకి వాష్ ఏరియా వస్తుంది అనమాట. మీరు ఒకసారి విజిట్ చేయండి, తప్పకుండా మీకు నచ్చుతుందండి హౌస్ అయితే. ఇప్పుడు మనకు కనపడేది పోరంకి టు nidamanuru రోడ్ అండి. ఈ రోడ్డు వచ్చేసి జస్ట్ 300 మీటర్స్ అండి మన హౌస్ కాడికి అయితే. అలాగే హైవేకి వచ్చేసి అయితే ఒక హాఫ్ కేఎం ఉంటుందండి ఇక్కడ నుంచి. మనకి ఎనికేపాడికి కూడా చాలా దగ్గరగానే ఉంటుందండి ఈ హౌస్ అయితే.